అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నేను ఎందుకంటే ఏదన్నా ఒక పరిహారం చెప్పేటప్పుడు మధ్యలో కొంచెం మిస్ అయినా మన పూజ యొక్క ఫలితం అనేది మనకు దక్కదు. కాబట్టి మీరు మీకు సమయం ఉన్నప్పుడే మీరు ఓపిక చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీకు సమయం లేదు అంటే లైక్ చేసి పెట్టుకోండి. మీకు సమయం దొరికినప్పుడు మళ్ళీ మీరు వీడియో అనేది ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇంటి మహాలక్ష్ములము మనమే కాబట్టి శుక్రవారం ఏదైనా ఒక శుక్రవారం, పున్నమి, అమావాస్య, మీకు అలాంటి రోజుల్లో కుదరనప్పుడు ఏదన్నా ఒక శుక్రవారం మీరు గడప పూజ అనేది నేను చెప్పిన విధంగా మీరు చేయండి. రాత్రి పన్నెండు అమావాస్య రోజైతే పన్నెండు గంటలకు పూజ చేస్తే చాలా బాగుంటుంది. మిగతా రోజుల్లో శుక్రవారం సాయంకాలం పూట ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ పూజ అనేది చేయండి. ఇంకొకటి తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో ఉంటుంది. అప్పుడు కూడా మీరు ఇంట్లో పూజ అనేది చేసుకోవచ్చు. శుక్రవారం రోజు మీరు ఏం చేయండి అంటే ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఒకరోజు ముందే చక్కగా ఇల్లంతా తుడిచేసుకొని నీట్గా ఉండండి. ఆ రోజు మీరు కొంచెం అన్నిటికీ దూరంగా ఉండాలి, ఆడవాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటాను. ఆ రోజు పూజ చేసుకున్న తర్వాత నేలపైన పడుకుంటే ఇంకా మంచిదండి. చూడండి, మీరు నేను చెప్పిన విధంగా అయితే చేసి చూడండి. ఎలాంటి సమస్యలు ఉన్నా మీకు సమస్యలు అనేవి తీరుతాయి. ఇంటి సమస్యలు ఇక ఒక్కొక్కరి వ్యక్తిగత కోరికలను బట్టి ఉంటాయండి. ఈ కోరిక మాత్రం నెరవేరుతుంది. ఏ కోరికైనా మనకి దేంతో ముడిపడి ఉంటుందండి? డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. అందరికీ ఆర్థికపరమైన సమస్యలే ఉంటాయండి. మనం ఎంతో కష్టపడతాము, ఫలితం దక్కదు. డబ్బులు వచ్చినట్టు వస్తూ ఉంటాయి, మళ్ళీ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే వచ్చి ఎక్కడ పోతున్నాయో కూడా అర్థం కాదు. కొంతమందికి ఓపెన్ కావు, రావాల్సిన డబ్బులు రావు, అవ్వాల్సిన పనులు అవ్వవు. ఏవో ఒకటి అడ్డు ఆటంకాలు వస్తూనే ఉంటాయండి, అర్థం కూడా కాదు. అలాంటప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి శుక్రవారం పూట మీరు ఈ పూజ అనేది చేసి చూడండి. ఆ రోజు మీరు ఏం చేయండి అంటే ఇంట్లో ముందుగా చక్కగా దీపారాధన చేసుకోండి. సుగంధ ఏమంటారు అగరబత్తులు వెలిగించండి. ఇంట్లో వీలైతే ఎంత వీలైతే అంత అండి, మీరు రోజు ఒక చందన్ అగరబత్తి, గంధపు గంధం ఫ్లేవర్ ఉన్నవి అగరబత్తులు మీరు ముట్టించండి. మీరు చూడండి ఇంట్లో ఎంత మంచి మార్పు కనిపిస్తుందో మీరే ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత చక్కగా ఒక హారతి పళ్ళెం తీసుకోండి. హారతి పళ్ళెంలో ఒక రాగి చెంబులో నీళ్ళు తీసుకోండి. దాంట్లో కొన్ని ఏమంటారు కుంకుమ పసుపు వేయండి, అక్షతలు వేయండి.
ఆ తర్వాత మీ దగ్గర ఉంటే గోమూత్రం ఉన్నా ఇంకా మంచిదండి. గోమూత్రం ఉంటే గోమూత్రం కూడా ఒక ఐదు చుక్కలు వేయండి. మీకు పూజా సామాగ్రిలో దొరుకుతుంది. పసుపు ఆవాలు అన్నీ ఆ పళ్ళెంలో రెడీ పెట్టుకోండి. మంగళహారతి మనము ఎలా ఇస్తామండి, రెండు ఒత్తులు వేసి చక్కగా నేతి దీపం ఒక్క నిమిషం వెలిగినా పర్వాలేదు. మీరు నేతి దీపంలో రెండు ఒత్తులు వేసేసి అన్నీ రెడీ చేసుకోండి. కుంకుమ పసుపు అక్షతలు కూడా కుంకుమ కలిపిన ప్లేట్లో పక్కకు పెట్టుకోండి. గడపని చక్కగా అలంకరించుకోండి. మనం ఎంత చక్కగా పసుపు శుక్రవారం పూట పూసుకొని ఎంత చక్కగా అలంకరించుకుంటామో అదేవిధంగా అమ్మవారి గడపని చక్కగా మన ఇంటి సింహద్వార గడపని చక్కగా పసుపుతోని కడుక్కొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. చక్కగా పువ్వులు పెట్టుకోండి. గడపకి అటు ఇటు దీపం వెలిగించండి. ఆ రోజు ఇంటి బయట మూడు దీపాలు అయితే వెలిగించుకోవాలండి. రెండు, ఒక దీపము ఇంట్లో దేవుడి ముందు పెట్టండి. ఈ రెండు దీపాలు వచ్చేసి బయటికి తీసుకొని రండి. బయటికి తీసుకొని వచ్చి గడపకి అటొకటి ఇటొకటి పెట్టండి. ఇంట్లో లైట్లన్నీ వేసే ఉండాలండి. అగరబత్తులు, ఇంట్లో ధూపం మొత్తం ఉండాలి. ఇంట్లో పూజ చేశాకే చెప్తున్నాను, ఇంట్లో పూజ చేశాకే మళ్ళీ బయటికి రావాలి. చక్కగా మీ ఇంట్లో మొక్కుకొని, ఇంట్లో వాళ్ళు ఉంటే పర్వాలేదండి, వాళ్ళు ఉండనివ్వండి. డోర్ వేసేయండి, ఏ డోర్ ఓపెన్ ఉండొద్దు. లోపల మాత్రం లైట్స్ ఆన్ ఉండాలి. లైట్లు ఏ మూలలో కానీ చీకటి అనేది పెట్టకూడదండి. ఎందుకంటే మనం ఒక రూమ్లో ఎందుకు వేస్ట్ అంటాం. ఈ పూజ చేసేటప్పుడు మటుకు ఇంట్లో అన్ని రూముల్లో లైట్లు వెలుగుతూనే ఉండాలి. లైట్లు వేయండి, బయటికి రండి. సింహద్వారం పైన కొన్ని నీళ్ళు చల్లండి, చిలకరించండి పువ్వుతో. ఆ తర్వాత కొంచెం బియ్యం పిండిలో పసుపు వేసి స్వస్తిక్ చేసేసి పైన మీ ఇంటికి సింహద్వారంకి పైనకి పైన గడప ఉంటుంది కదండి, మనం తోరణాలు కడతాం చూడు, అటొకటి ఇటొకటి స్వస్తిక్ వేయండి. మధ్యలో మీరు ఓం శ్రీ అని పెట్టుకుంటారో, శ్రీ గణేష్ అని పెడతారో ఏదో ఒకటి పెట్టండి. మీకు ఏమంటారు నచ్చిన గుర్తు అలా చేయండి. ఆ విధంగా మీ ఇంటి కొంతమంది ఇంటి బొట్టు అడ్డం బొట్టు ఉంటుంది, పొడుగు బొట్టు ఉంటుంది. అటు ఇటు స్వస్తిక్ వేసి మధ్యలో మీరు బొట్టు పెట్టి కూడా మీరు పూజ చేసుకోవచ్చండి. అలా చేసిన తర్వాత ఏం చేయండి అంటే అక్షతలు, దీపం చెప్పాను కదండి, మూడు దీపాలు. ఒక దీపం అమ్మవారి దగ్గర, రెండు దీపాలు అటొకటి ఇటొకటి ఆవాల నూనెతో దీపాలు వెలిగించాలండి. హారతి ఇచ్చేటప్పుడు మాత్రం మంగళహారతికి మీకు కావాల్సింది నేతి నెయ్యిదండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మంగళహారతి రెండు ఒత్తులు అందులో ముంచి తీయండి చాలు మీకు హారతి ఇచ్చేంతవరకు. ఆ తర్వాత గడపకి అటు ఇటు దీపం వెలిగించండి. ఆ పసుపు ఆవాలు కూడా ఇంట్లో చెప్పాను కదా, పసుపు ఆవాలు ఇంట్లో పక్కన ఇంట్లో ప్రతి ఒక్క మూలన వేసేసి పెట్టుకోండి. పసుపు ఆవాలు కొన్ని కొన్ని మీకు ఊడ్చుకునే విధంగా ఒక ఐదు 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 వేసుకోండి. వేయమంటే ఇష్టం ఉన్నట్టు జల్లితే ఊడ్చుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, మనకి దొరకవు అవి. ఒక ఐదు ఒక ఐదు ఐదు వేసుకోండి. అలా అయితే మనం రోజు ఊడ్చే దాంట్లో ఎప్పుడో ఒకప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
అలా ఆ విధంగా ఇంట్లో వేయండి. వేసిన తర్వాత ముందుగా వేసిన తర్వాత బయటికి రండి. వచ్చిన తర్వాత మీ కడపకి అటు ఇటు కూడా పసుపు ఆవాలు వేయండి, అగరబత్తులు వెలిగించండి. మంచి ఎంత మంచి సువాసన అంటే అంత మంచి సువాసన రావాలండి. చెప్తున్నాను కదా, గంధం అంటే అమ్మవారికి చందనం అంటే చాలా ఇష్టము. ఆ ఫ్లేవర్ ఉన్న వాటిని మీరు ముట్టించండి. ముట్టించిన తర్వాత మీ ఇంటి ఇష్టదైవము, కులదైవము, మీ ఇంటి పెద్దలు అందరినీ గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ సొంత ఇంట్లో ఉన్న వాళ్ళైతే మీ బాధలు చెప్పుకోండి. ఆ వాస్తుదేవుడికి మనం ఇల్లు కట్టుకుంటాం కదండి, ఏవన్నా దోషాలు ఉన్నా క్షమించగలరని మొక్కండి. మాకు తెలిసిన విధంగా ఇల్లు కట్టుకున్నామని మొక్కుకోండి. అదేవిధంగా రెంట్ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా చక్కటి పరిష్కారం అండి. రెంట్ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా సొంత ఇల్లు కావాలి, సొంత ఇంటి కల నెరవేరాలి మాకు, అమ్మవారిని మొక్కుకోండి. అమ్మ నాకు సొంతం ఇల్లు వస్తే నేను నీకు తప్పకుండా తులసి కోట కట్టుకొని మా ఇంట్లో పెట్టుకుంటాను, నేను తప్పకుండా నీకు కూడా ఒక స్నానం అనేది పెడతాను దాంట్లో అని చెప్పి మొక్కుకోండి. ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు పోవాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అమ్మవారిని చక్కగా ఆరాధించేసి ఆ తర్వాత వాసుదేవతకి ఒకసారి నమస్కారం చేసుకోండి. మీ పెద్దలకి ఒకసారి నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఆ హారతి అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ మనము డోర్ అనేది ఓపెన్ చేస్తాం కదండి. మీరు ఆ డోరు ఓపెన్ చేసినప్పుడు ఇంట్లో మీ కుడికాలు పెట్టి ఆ ఇంట్లోకి ఎంట్రీ కండి. చూడండి మీ ఇంట్లో మార్పులు ఎన్ని కనిపిస్తాయో. ఇది ఎందుకంటే మగవాళ్ళు చెయ్యలేరండి, ఓపిక ఉండదు వాళ్ళకి, బయట సమస్యలే ఉంటాయి ఎక్కువగా, ఇంట్లో చూసుకోవాలి బయట చూసుకోవాలి. కాబట్టి మీరు ఇంటి ఆడవాళ్ళు మనకే ఓపిక ఉండాలి, ఇంటి మహాలక్ష్మి మనకే ఓపిక ఉండాలి. మనం ఎంత చక్కగా పూజ చేస్తే మన కుటుంబం, మనము, మన పిల్లలు అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి అని అంతే కదండి ప్రతి ఒక్కరూ కోరుకునేది అదే కదా ఆడవాళ్ళు. ఈ విధంగా మీరు పూజ చేసుకోండి. ఆ అమ్మవారి కరుణ కృపలకు పాత్రులు కండి. చూడండి వీడియో ఇంతసేపు చివరి వరకు చూసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. మీకేమైనా సమస్యలు ఉన్నా, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఇలాంటివి ఉన్నా నాకు కామెంట్ చేయగలరు. నేను ఆ కామెంట్ చూసుకొని తప్పకుండా నేను మీకు అనేది ఏమంటారు సజెషన్ అయితే ఇస్తాను, సొల్యూషన్ చెప్తాను. మీరు ఇలాంటి సమస్యలు ఉన్నా చెప్పండి. నమస్కారం.